Hi friends, welcome to our channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా డిఫరెంట్గా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. Please support my friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని ఈ విధంగా నీట్గా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి టైం ఉంటే గంట లేదంటే ముప్పై నిమిషాలైనా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ వంద గ్రాముల వరకు చికెన్ తీసుకున్నానండి. ఇలా మీడియం సైజ్ పీసెస్లో కట్ చేయించాను. అలాగే రెండు చిన్న మ్యాంగోస్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక tablespoon red chilli powder, half tablespoon garam masala, half tablespoon black pepper powder, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ముందే పసుపు వేసుకోవాలి, బట్ నేను మర్చిపోయి ఇప్పుడు వేసుకున్నాను. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇందులో లెమన్ అస్సలు వేసుకోకూడదండి. మనం మ్యాంగోస్ వేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుంది. సో నిమ్మకాయలు వేసుకోవద్దు. ఇప్పుడు ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని గుప్పెడు పుదీనా, గుప్పెడు కొరియాండర్, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ పుదీనా కొత్తిమీర పేస్ట్ని మనం ముందే కలుపుకొని పక్కకు తీసుకున్న చికెన్ మామిడికాయ పీసెస్లో వేసుకొని ముక్కలన్నిటికీ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కుక్కర్ తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే రెండే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇందులో గరం మసాలా సీడ్స్ వేసుకోవాలి. స్టార్ ఫ్లవరు, నల్లం ఇలాచి, దాల్చిన చెక్క, షాజీరా, లవంగాలు ఇవన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పక్కకు తీసుకున్న మామిడికాయ చికెన్ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి మంచి ఫ్రై అయ్యి కొద్దిగా ఆయిల్ మీదకి తేలింది కదా. ఇప్పుడు మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్కి సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. ఈ వీడియోకి లైక్ చేసి చాలామందికి రీచ్ అయ్యేటట్టు చేయండి. వ్యూస్ సరిగ్గా రాకుంటే చాలా అంటే చాలా బాధ అవుతుంది ఫ్రెండ్స్. Please support me.
ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని కలుపుకున్నాక ఇందులో మనం ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కుక్ చేసుకోవడం వలన ఇందులో ఎలాంటి ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కానీ డ్రై అయిపోతాయి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలాను కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని వేసుకోవాలి. మరోసారి ఇలా కలుపుకొని మనం ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒకటి పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ చికెన్ మ్యాంగో మసాలాలో వేసుకున్నాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఓన్లీ ఒకే విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాకే మూత తీయాలండి. గుర్తుంచుకోండి, స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి తీయకూడదు. పూర్తిగా చల్లారాకే మూత తీసి చూస్తే చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయింది. నేనైతే ఇక్కడ పూర్తిగా చల్లారాక చూపిస్తున్నాను. ఎక్కడ అడుగు బాగాన అంటుకోకుండా సూపర్గా వస్తుందండి. అస్సలు మాడనే మాడదు, పొడి పొడిగా సూపర్గా వస్తుంది. ఖచ్చితంగా ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ పులావ్కి ఎక్కువ టైం తీసుకోదండి, జస్ట్ పది నిమిషాల్లో అప్పటికప్పుడు సూపర్గా చేసేసుకోవచ్చండి. ఇంతేనండి, చక్కగా కలిసేలా కలుపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో Mango chicken biryani రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.